ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే సూర్య ట్వంటీ ఫోర్ న్యూస్.
కుప్పం పట్టణం మరియు ఇతర ప్రాంత ప్రజల ఆరోగ్యం కోసం Kuppam B R D multi speciality hospital doctor B R Suresh గారు, Whitefield Manipal hospital doctor Shivakumar medical gastroenterologist వారి సహకారంతో బీఆర్డీ ఆసుపత్రి నందు మెడికల్ గ్యాస్ట్రోఎంటాలజీ ఓపీడీ శిబిరం పదమూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఓపీడీ నందు కడుపు ఉబ్బరం, కడుపులో మంట, అజీర్తి, రక్తపు వాంతులు, ఆకలి మందగించటం, ఆహారం మింగడానికి ఇబ్బంది, పుల్లటి తేన్పులు, మలబద్ధకం వంటి లక్షణాలు ఉన్నవారికి అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించబడును.